ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మనం కొన్ని తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల వల్ల మనం మానసికంగాను, ఆర్థికంగా, శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి సమస్య దేనివల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది అని కూడా మనం ఆలోచించాం. మన ఇంట్లో గడియారాన్ని కానీ అద్దాన్ని కానీ తెలిసి కానీ తెలియక కానీ కొన్ని దిక్కులు పెట్టకూడదు. ఒకవేళ అలా పెట్టి ఉంటే ధనహీనులు అవుతాం. అంటే సంపాదన రోజు రోజుకు తగ్గిపోతుంది. ఇవాళ మన సబ్జెక్ట్లో గడియారం అలాగే అద్దం ఏ దిక్కును ఉండాలి, ఏ దిక్కును ఉండకూడదు, ఉంటే కలిగే లాభాలు, వేరే దిక్కులో ఉండే కలిగే నష్టాల గురించి మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం మనం కొన్ని దిక్కులని ఈశ్వర దిక్కుడుగా, అంటే భగవంతుడిని ఆరాధించడానికి, మనశ్శాంతి కోసం, అలాగే సుఖ సమృద్ధి కోసం, అంటే భార్య పిల్లలతో ఆనందంగా ఉండడం కోసం, ధనాన్ని దాచుకోవడం కోసం మన ఇంట్లో ఉన్న దిక్కుల్ని వాడుతూ ఉంటాం. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో సుఖ సమృద్ధి లేకపోవడం, ఒకవేళ వాస్తు దోషం ఉందని చెప్పటం, ఇలాంటివి కొన్ని చిన్న చిన్న పనుల వల్ల కూడా జరగవచ్చు. అంటే కొన్ని మనం తెలియక చేసే పనుల వల్ల కూడా జరగవచ్చు. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఎలా చేస్తే బయటపడతాం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేది మీకు వీలైన దాన్ని ప్రయత్నించేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోయినా, అది పదార్థం దొరకకపోయినా, చెప్పిన పదార్థం దొరకకపోయినా, సమయం కుదరకపోయినా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఫలితాలు రావు మీకు. ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని మనకి పదార్థాలతోనూ, కొన్ని వస్తువులతోనూ, కొన్ని సమయంతో ముడిపడి ఉంటాయి. ఈ ఉపాయాన్ని మనం ఇంట్లో ఎలా పెట్టుకుంటే కలిసి వస్తుంది, ఎలా ఉంటే కలిసి రాదు, అంటే ఆల్రెడీ ఉంది, మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామో తెలుసుకుందాం. ఇది వాస్తురీత్యా చాలా వరకు మీరు ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకున్నామండి, మాకు తెలియకుండానే మా ఇంట్లో అప్పుడు దాకా బాగానే ఉంది, ఆర్థికంగా మేము సడన్గా కుంటి పడిపోయాం, చాలా బాగా కట్టుకున్నాం, మాకు జనఘోష తగిలింది, నరఘోష తగిలింది, యంత్రాలు పెట్టుకున్నాం, ఎన్ని పెట్టుకున్నా మాకు సరిగా లేదు అని అనేవారు. మీ ఇంట్లో అద్దం అలాగే గడియారం, గోడ గడియారం ఎక్కడ ఉన్నా, ఏ దిక్కున ఉన్నా చూసుకోండి.
ఇంకోటి ఏంటంటే, అంటే దిశలు ఏదైతే మనకు దిక్కులు ఉన్నాయో అన్నీ గొప్పవే, ఏది తక్కువది కాదు. అలా అని చెప్పేసి మనం ఏ దిక్కును కూడా తక్కువ చేసి చూడడానికి లేదు. కానీ మనం కొన్ని వాస్తు శాస్త్రంలో అంటే మన శాస్త్రంలో చెప్పిన దాన్ని ఫాలో అవడం వల్ల కొన్ని లాభాలు వస్తాయి. అంటే కొన్ని దిశల్లో మాత్రం, అంటే మామూలుగా దక్షిణ దిశను కానీ పడమర దిశలో పెట్టుకోవడం వల్ల నకారాత్మక శక్తి పెరుగుతుంది. అంటే మీకు ఉదాహరణ నేను చూపిస్తాను. ఇది ఇల్లు అనుకోండి, ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, సౌత్. మీరు ఏదైనా సరే గడియారాన్ని, గోడ గడియారాన్ని మ్యాక్సిమం నార్త్ వైపు ఏ గదిలో అయినా సరే నార్త్ వైపు ఈస్ట్ వైపు పెట్టుకోవడం ప్రయత్నించేయండి. ఒకవేళ సౌత్లో కానీ వెస్ట్లో కానీ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగితే చెప్తాను. అలాగే మీరు అద్దాన్ని కూడా వీలైనంత వరకు ఉత్తరం వైపు పెట్టుకోవడం ప్రయత్నించేయండి, లేదా తూర్పు వైపు ప్రయత్నించేయండి. ఏ గదిలో అయినా సరే మీరు కూర్చున్నప్పుడు మీరు ఉత్తరం వైపు చూసేటట్టు ఉండాలి. అద్దం దక్షిణ వైపు చూడవచ్చు లేదా పడమర వైపు చూడవచ్చు. ఇది ఎందుకంటే ఈ గడియారం కానీ అద్దం కానీ ఈ రెండూ కూడా మన ఉదయాన్నే మనల్ని మనం చూసుకునేదేమో అద్దం. మనం ఏ పని చేయాలన్నా సమయాన్ని చూసుకుంటాం. అంటే ఈ సమయానికి మనం వెళ్ళాలి, ఈ సమయానికి మనం ఈ పని చేయాలి, ఈ టయానికి మనం బయటికి వెళ్ళాలి అని చూసుకుంటూ ఉంటాం. దాంట్లో రాహుకాలం లేకపోతే శుభ టైము అంటే మంచి టైం, ఏ టైంలో వెళ్ళాలి, లేదంటే మనం మనకి ఈ టైం నుంచి ఈ టైం కలిసి వస్తుంది, ఇలాంటి ఆలోచనలు మనం ఉంటాం. కాబట్టి కంపల్సరిగా ఈ ఉత్తర దిక్కును కానీ తూర్పు దిక్కును కానీ ఈ పెట్టు కూడా ప్రయత్నించేయండి. నెంబర్ 1 పాయింట్. అలాగే అసలు మనకి ఒకవేళ అలా లేకపోతే మన కుటుంబంలో జరిగే పరిణామాలు చెప్తాను. మీరు సరైన దిక్కులో కనుక ఇవి లేకపోతే అన్నీ బాగున్నప్పటికీ కూడా మన కుటుంబంలో ఏదో ఒక అశాంతి ఉంటుంది. రోజు రోజుకి రోజు రోజుకి నకారాత్మక శక్తి పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కోపం రావటం, చిరాకు రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, పిల్లలకి అలాగే తల్లిదండ్రుల మధ్య గొడవలు రావడం, చుట్టుపక్కల వారితో సంబంధం లేకపోయినా మనమే గొడవ పెట్టుకోవడం, ఏదో తెలియని భయం, మానసికమైన అశాంతి ఎక్కువ పెరుగుతాయి. ఇది దక్షిణ వైపు ఉన్న పడమర వైపు ఉన్న చెక్ చేసుకోండి. ఒకవేళ నేను తప్పుగా చెప్పవచ్చు కూడా, కానీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అదే ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఉండటం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ధనలాభం కూడా కలుగుతుంది.
గడియారాన్ని ఎప్పుడూ కూడా ఉత్తర దిక్కున లేదంటే తూర్పు దిక్కున, ఈ రెండింటిలోనే గోడ గడియారాన్ని ప్రిపేర్ చేయండి. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ గడియారాలను కూడా తెలియక, అంటే వారికి ఖాళీ ప్రదేశం లేకో లేకపోతే తలుపులకు కూడా తగిలించేస్తూ ఉంటారు. అసలు పొరపాటును కూడా తలుపులకి గడియారాలను తగిలించమాకండి. అలాగే కొంతమంది వాడుకునే అద్దాన్ని కూడా ఖాళీ లేనట్టుగా తలుపులకు పెట్టి ఫిక్స్ చేసుకుంటారు. అలా కూడా చేయమాకండి. ఎందుకంటే మనల్ని మనం చూసుకునే అద్దం కానీ, మనం ఫాలో అయ్యే టైం కానీ, అంటే మనం చాలామంది అంటుంటారే మన టైం బాగోలేదురా, కొంతమంది వాడి టైం బాగుందిరా అంటుంటారు. టైం బాగోవడానికి కారణం మనం ఆ విధానం ఏదైతే కొన్ని దిక్కుల్లో ఉండే శక్తులు ప్రేరణ కలుగుతుంది. మన మనసు మీద మన చుట్టూ వాడే పదార్థాలు వాటి ప్రేరణ వల్ల మనకు తెలియకుండానే ప్రభావానికి లోనవుతాం. ఇది కుటుంబంలో అయితే అందరూ లోనవుతారు. కొంతమంది ఏం చేస్తుంటారంటే అద్దాన్ని తలుపు ఎదురుగా, అంటే దర్వాజా మెయిన్ దర్వాజాకి లోపల పక్కన పెడుతుంటారు, దృష్టి తగలకుండా ఉంటుంది అని బయట పెడతారు. అలా కాకుండా కొంతమంది లోపల పెడుతూ ఉంటారు. మీ దర్వాజాని మీ అద్దం చూడకూడదు. మీ అద్దంలో కొంతమంది డ్రెస్సింగ్ టేబుల్ అని పెడుతూ ఉంటారు. మీ మెయిన్ దర్వాజా కనుక మీ అద్దం కనిపిస్తూ ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా రోజు రోజుకి డౌన్లోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో అత్తా కోడళ్ళు, కుటుంబ సభ్యులు కొట్టుకుంటూ ఉంటారు. పిల్లలు అసలు మాట వినరు. అంటే అప్పుడు దాకా కలిసి వచ్చిన కుటుంబం కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అద్దం మీ అద్దంలో, అంటే ఇంటి లోపల ఉన్న అద్దంలో మీ మెయిన్ దర్వాజా కనిపిస్తూ ఉన్నప్పుడు, అంటే ఎదురుగా పెడితే పక్కన ఉంటే ఇబ్బంది లేదు. అలాగే ఎంత సంపాదించినా, అంటే డబ్బు సంపాదిస్తారు, లాభం అనేది ఉండదు. పొద్దున్నే 4 గంటలు లెగుస్తారు, పూజ చేస్తారు, సాయంత్రం 11:30 దాకా కష్టపడతారు, కానీ లాభం అనేది ఉండదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. డబ్బు ఖర్చు కాకుండా పనులు అవుతాయి. అనారోగ్య సమస్యలు కూడా మనం సరైన దిక్కున అద్దం పెట్టుకోకపోయినా, గడియారాన్ని పెట్టుకోకపోయినా సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ అనారోగ్య సమస్యలు ఎలా ఉంటాయంటే, అప్పుడు దాకా మీకు షుగరు, బీపీ ఇలాంటివి ఏవి ఉండవు. సడన్గా షుగర్ వచ్చిందంటారు. మోకాళ్ళ దగ్గర నుంచి తల వరకు ఎప్పుడు ఏదో ఒక నొప్పి ఉంటూనే ఉంటుంది. కుటుంబ సభ్యులు సంపాదించే వారికి ఇది ఒక పెద్ద సమస్య, అంటే కుటుంబ పెద్దకి. అలాగే పిల్లల మాట వినకపోవడం పక్కన పెట్టండి, తప్పుడు మార్గాల్లో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇలా జరుగుతుంది అనుకోండి, ఒకవేళ ఎలాంటి సంఘటన జరిగేసాయి, వాటికి ఉపాయం ఏంటంటే మీ అద్దాలని, మీ గడియారాలని మార్చుకోండి.
అలాగే మీకు తలుపుల మీద కానీ వీటి మీద అద్దాలు కానీ గడియారాలు ఉంటే తీసివేయండి. తూర్పు దిక్కున ఉత్తర దిక్కున ఏ రూములో అయినా సరే పెట్టుకోవడం ప్రయత్నించండి. ఎందుకంటే ఖర్చు లేని పని చెప్తుంది ఏంటంటే ఖర్చు లేకుండా. ఇంకొకటి ఏంటంటే మీరు మీ దగ్గరలో ఉన్న వాస్తు సిద్ధాంతిని కూడా కన్సల్ట్ చేయండి. ఇల్లు కట్టుకున్నారు, వస్తువులు పెట్టుకోవడం, ఇంట్లో బరువైన వస్తువులు ఏదైనా సరే దక్షిణ భాగానికి పడమర భాగానికి మాత్రమే ఉండాలి బరువైనవి. అలాగే తూర్పు భాగము ఉత్తర భాగానికి తేలికైన వస్తువులు పెట్టుకోవాలి. కొంతమంది బట్టలు అంటే మామూలుగా స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు కానీ తర్వాత వచ్చినప్పుడు కానీ తలుపులకి హ్యాంగ్లర్స్ బిగించి వాటికి అద్దం ఉంటుంది, వాటికి హ్యాంగ్లర్ కూడా ఉంటుంది, దాని మీదే వేస్తూ ఉంటారు. అలా ఉన్నవారు ఆర్థికంగా సంపాదన అనేది ఎప్పుడూ నిలబడదు. అలా ఉంటే మార్చుకోండి. ఇవి చిన్న చిన్న విషయాలే మీకు, కానీ ఈ రెండు విషయాలు జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ఖచ్చితంగా మీకు మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ప్రయత్నపూర్వకంగా మీ ఇంట్లో కనుక ఇలా ఉన్నాయి చూడండి, ఉంటే మార్చుకోండి, ఉంటే ఖచ్చితంగా మార్చుకోండి. అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. మరొక అద్భుతమైన ఉపాయంతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.